నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో 8 సంవత్సరాల బాలిక వాసంతిని గ్యాంగ్ రేప్ చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని, బాలిక మృతదేహాన్ని త్వరితగతిన గుర్తించి బాధిత కుటుంబానికి మృతదేహాన్ని అప్పగించాలని, కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారించి నిందితులకు కఠినమైన శిక్షను విధించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. నంద్యాల పద్మావతి నగర్ నందు విద్యార్థినులతో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు Sheikh Riyaz, national tribal federation జిల్లా అధ్యక్షులు నాగసారి సుంకన్న మాట్లాడుతూ హోంశాఖ మంత్రి అనిత వెంటనే స్పందించి బాధిత కుటుంబాలను పరామర్శించి నిందితులకు కఠిన శిక్ష వేయించాలని కోరారు.
ఈ కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు బదిలీ చేయాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో కానీ ఇంటర్మీడియట్లో కానీ ఇటువంటి సంఘటనలు జరగకుండా ఏదైతే ఆ యొక్క చట్టాలను కూడా పాఠ్య పుస్తకాలలో పొందుపరిచే విధంగా
ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గౌరవనీయుల చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాము. ఆ ముచ్చుమర్రిలో జరిగినటువంటి ఆ మైనర్ బాలికకు తక్షణమే ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి అండగా నిలబడాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నంద్యాల జిల్లా అధ్యక్షునిగా.
ఒక్కసారి.